హాయ్ ఫ్రెండ్స్, welcome to మన వ్లాగ్స్. నా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ ఏంటి తెలుసా? ఇదిగోండి అలోవెరా జెల్. అప్పుడు నేను చేసి పెట్టుకున్నాను కదా, అలోవెరా జెల్ వచ్చేసి నా ఫేస్ మొత్తం అప్లై చేయకుండా నేను ఓన్లీ నా ఐబ్రోస్ వరకే అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ, నేనైతే ఇప్పుడు జస్ట్ త్రీ ప్రోడక్ట్స్ తోటి నా లుక్ అనేది ఎలివేట్ చేయాలి అనేసి అనుకుంటున్నాను. మోర్ ఎక్కువ ప్రోడక్ట్స్ యూస్ చేయడం అంటే చేయకుండా ఉండడం మన కాన్సెప్ట్. అట్లా దీన్ని అయితే నేను కొంచెం షేప్ అయితే చేసేస్తున్నాను ఇలా ఈ బ్రష్ తోటి. ఈ బ్రష్ కూడా మొత్తం కాంబో వచ్చేస్తుంది. ఒకవేళ కావాలి అంటే లింక్ అనేది అడగండి కామెంట్ సెక్షన్లో. ఎప్పుడైనా సరే పెన్సిల్ పెట్టుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఒరిజినల్ ఐబ్రోస్ మీద స్ప్రెడ్డింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒరిజినల్ దానిపైన స్ప్రెడ్డింగ్ చేస్తేనే మీ కరెక్ట్ ఐబ్రో షేప్ అయితే తెలుస్తుంది. లేదు ఫస్ట్ నుంచి ఇంత డార్క్, ఇప్పుడు చూసారా దీనికి దీనికి డిఫరెన్స్, జస్ట్ స్లైట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. మీ ఒరిజినల్ దానిపైన చేసిన తర్వాతనే అప్పుడు మీకు కరెక్ట్గా షేప్ అయితే వస్తుంది. సో ఇప్పుడైతే నా పెన్సిల్ అయితే నేను కరెక్ట్గా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ ఐ లైనర్. ఇదిగోండి eye liner. First of all నేనైతే ఎడ్జెస్కి పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే పర్ఫెక్ట్గా షేప్ రావడానికి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క షేప్ అయితే యూస్ చేస్తాను. కొన్నిసార్లు సింపుల్ వేర్ అన్నప్పుడు సింపుల్గా.